నమో నమో భవతి
అటు చూడండి మీరు కూడా.
విదధాత్యాయన్ చంద్రమాశ్చరిత దీర్ఘమాయుః పర్యాప్యాయానంతరాయ సర్వస్తోమో
రైట్, మీరు లోపలికి వెళ్ళండి.
సర్వస్యార్థే సర్వస్య సర్వమేవ సర్వమేవ దీర్ఘమాయుః ఆప్నోతి సర్వనీతి శతమితి శతం.
ఈరోజు పొట్టిపాడు ఫంక్షన్ హాల్ ఓపెనింగ్కి గౌరవ ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో పొట్టిపాడు గ్రామంలో స్టార్ హాస్పిటల్ డాక్టర్ గారు అయిన గోడపాటి రమేష్ గారు, మాజీ చీఫ్ ఇంజనీర్ సీతారామస్వామి గారి కోరిక మేరకు పొట్టిపాడు గ్రామ ప్రజల ఉపయోగార్థం ఈ ఫంక్షన్ హాల్ని పొట్టిపాడు ఫంక్షన్ హాల్ పేరు మీద నిర్మించడం అభినందించదగ్గ అంశం. అలాగే దీనికి స్థలం ఇచ్చిన దాతను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ 25 లక్షల రూపాయలు గ్రామస్తులు ఇచ్చినందుకు వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నియోజకవర్గంలో P4 విధానంలో ఎవరైతే ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నారో వాళ్ళు పల్లెటూరుల్లో జన్మభూమి స్ఫూర్తితో చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా చేసినందుకు డాక్టర్ రమేష్ గారిని హృదయపూర్వకంగా నియోజకవర్గ ప్రజల తరఫున, పొట్టిపాడు గ్రామస్తుల తరఫున అభినందిస్తున్నాను. Thank you.
5 ఏళ్లలో జరిగినటువంటి మద్యం అక్రమాలలో వెలుగులోకి వస్తున్నటువంటి నిజాల్ని మనం చూస్తూనే ఉన్నాం. పేదవాళ్ల శ్రమని ఏ రకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దోపిడీ చేశారు అనేది కళ్ళ ముందు కనపడుతూ ఉంది. ఒకే బ్రాండు కర్ణాటకలో 80 రూపాయలకు దొరికితే ఈ రాష్ట్రంలో 180 రూపాయలకు అమ్మారు. అంటే బాటిల్కి 100 రూపాయలు తేడా వచ్చింది. ఆ 100 రూపాయలు ఎక్కడికి పోయింది అనేది ఇవాళ కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతున్నాయి. అన్నీ కూడా ఎటు చూసినా కూడా తాడేపల్లి వైపే చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అంటే పేదల శ్రమని కూడా పిండి తమ సంపాదన కోసం పనిచేశారు. మద్యంలోనూ అవినీతి జరిగింది, ఇసుకలోనూ అవినీతి జరిగింది, ప్రాజెక్టులలోనూ అవినీతి జరిగింది. అవినీతితో చేసినటువంటి గత పాలన ఈరోజు ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా చేసేటువంటి పరిస్థితులు వచ్చాయి. నాణ్యమైనటువంటి మద్యాన్ని పేదలకు అందించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఉంది.
ఇసుకని ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితులు కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. పేదవారి కోసం పనిచేయడము అని అంటే తేడా స్పష్టంగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. పరిశ్రమల్ని గత ప్రభుత్వం తరిమేస్తే ఇవాళ పరిశ్రమల్ని రండి అని చెప్పి వాళ్ళకి ఎదురెళ్ళి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి. పరిశ్రమలు వస్తే 10 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని తిరిగి పేదలకు ఇవ్వచ్చు, ఉద్యోగాలు వస్తాయి, కుటుంబాలు బాగుపడతాయి. ఈ లక్ష్యంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే దోపిడీయే మూలంగా పనిచేసినటువంటి గత ప్రభుత్వం ఈరోజు వాళ్ళ అవినీతి కేసులను ఎదుర్కోలేక మా మీద అక్రమ కేసులు అంటున్నారు. వాస్తవాలు ప్రజలకు చెప్పండి, ఏ రకంగా అక్రమం? బంగారు టన్నులు టన్నులు బంగారు కొనింది అక్రమం అంటారా? కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికింది అక్రమం అంటారా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతూ ఉన్నాయి. కట్టలు కట్టేటువంటిది మీ సొంత పార్టీ నాయకుడు వెంకటేష్ నాయుడు అనే అతను కట్టలు కట్టలు 5 కోట్లు 5 కోట్లు కట్టలు కడుతుంటే ఏంటి అసలు? పేదవాడికి ఒక రోజు కూలీ 1000 రూపాయలు సంపాదించాలంటే కష్టపడేటువంటి ఈ రోజుల్లో నోట్ల కట్టలు కట్టలుగా మీరు ప్యాలెస్లకు తరలించుకున్నారు అని అంటే ఏంటి అనేది ప్రజలు ఇవాళ అర్థం చేసుకుంటున్నారు. ప్రజల ముందుకు వాస్తవాల్ని మీరే చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.